Hi guys, welcome back to my channel Aishu's Vlogs. So నేను ఇవాళ చాలా ఇంపార్టెంట్ వీడియో చేయబోతున్నాను. సో ఎవరికైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అండ్ ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకి, ఒకవేళ లాంగ్ వీడియోస్లో ఎక్కడైనా background music పెట్టాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ఫుల్ అనమాట. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ మనం ఇక్కడ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్ని క్లిక్ చేయండి. సో ఫస్ట్ మనం యూట్యూబ్ యాప్ని ఓపెన్ చేయాలి. సో యూట్యూబ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో మన యూట్యూబ్ ఛానల్ ఐకాన్ ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. రైట్ సైడ్ కార్నర్లో మన ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇలా ఆప్షన్స్ వస్తాయన్నమాట. సో ఇక్కడ కిందికి వెళ్ళిన తర్వాత మీకు యూట్యూబ్ స్టూడియో అని కనిపిస్తుంది. సో యూట్యూబ్ స్టూడియో మీద క్లిక్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ డాష్బోర్డ్ ఓపెన్ అయిన తర్వాత సో ఇక్కడ మీరు చూడొచ్చు, మీ ఛానల్ డాష్బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఛానల్ డాష్బోర్డ్లో లెఫ్ట్ సైడ్లో మీకు ఇక్కడ మీ ఐకాన్ అనేది ఉంటుంది, అంటే యువర్ ఛానల్లో ఐకాన్ ఉంటుంది కదా, దాని కింద మీకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఎట్లా అంటే dashboard, content, analytics, comments. So దీని కింద ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, like subtitles, copyright, earn, customization. లాస్ట్కి వచ్చేసరికి మీకు ఆడియో లైబ్రరీ అనేది ఉంటుంది. సో మనం ఆడియో లైబ్రరీ మీద క్లిక్ చేయాలి. చాలా వరకు ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకపో ఉండొచ్చు. సో తెలియని వాళ్ళకైతే ఇది చాలా హెల్ప్ఫుల్. సో ఇక్కడ ఆడియో లైబ్రరీ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు 3 ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. ఒకటి మ్యూజిక్, సౌండ్ ఎఫెక్ట్స్, ఇంకా స్టార్ట్ అనమాట.
సో ఇక్కడ మ్యూజిక్ ఉంది కదా, మ్యూజిక్లో ఇక్కడ చాలా మ్యూజిక్స్ ఉన్నాయన్నమాట. So smoke, so sweet, entitled life, the rainy roads, ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. సో ఒకసారి కిందికి చూద్దాం. సో ఇలా కిందికి డ్రాగ్ చేస్తూ ఉంటే ఇంకా చాలా మ్యూజిక్ వస్తూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూడండి, 30 రోస్ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క రోలో ఇన్ని నెంబర్ ఆఫ్ మ్యూజిక్స్ అనేటివి ఉన్నాయి. సో అలా నెక్స్ట్ పేజ్కి నెక్స్ట్ పేజ్కి అలా నెంబర్ ఆఫ్ పేజెస్ కూడా ఉన్నాయి. సో మీకు ఏది కావాలంటే అది ఆఫ్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ పేజ్కి వెళ్ళిన తర్వాత కూడా ఇన్ని వచ్చినాయి కదా. సో మీరు ఇవన్నీ ఒకేసారి అన్ని మ్యూజిక్ మీరు ఒకేసారి వినలేరు కాబట్టి ఒకవేళ మీకు ర్యాండమ్గా ఒకటి ఒకటి ప్లే చేస్తే ఒకసారి వినండి. సో మీకు ఈ మ్యూజిక్ నచ్చితే కనుక మీరు ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి మీకు ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. సో మీరు ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఇప్పుడే కావాలనుకుంటే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఫర్దర్ వీడియోస్లో కావాలి, ఇది మాకు నచ్చింది అనుకుంటే మీరు ఇక్కడ స్టార్ మార్క్ పెట్టుకోవచ్చు. సో అప్పుడు ఇవన్నీ ఇక్కడ స్టార్ దాంట్లో సేవ్ అయిపోతాయి. సో మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసింది మీకు ఇక్కడ పైన కనిపిస్తూ ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసింది మన పీసీలోకి సేవ్ అయిపోయింది. సో ఇక్కడ మ్యూజిక్ కింద మీకు ఒక 3 లైన్స్ తోటి సర్చ్ ఆర్ ఫిల్టర్ లైబ్రరీ అనేది ఉంటుంది. సో ఇదేంటంటే ఇక్కడ మీరు ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు, like track title, genre, mode, artist name, duration, అలా కొన్ని ఉంటాయి ఆప్షన్స్. అందులో ఒకవేళ మీరు మోడ్ క్లిక్ చేస్తే అందులో angry, bright, calm, dark, dramatic, funky and అలాగే హ్యాపీ, ఇన్స్పిరేషనల్, రొమాంటిక్, సాడ్ అలా చాలా ఉంటాయి. సో ఒకవేళ మనం యాంగ్రీ అని సెలెక్ట్ చేసుకుంటే సో దాన్ని మీరు సెలెక్ట్ చేసి అప్లై కొట్టాలి. సో మీరు ఇక్కడ చూస్తే కనుక మోడ్లోకి వచ్చేసరికి యాంగ్రీ అనే ఆప్షన్స్కి సంబంధించినవన్నీ వచ్చేసినాయి. సో ఇది కూడా ఒకసారి ఒకటి ప్లే చేద్దాం.
Swagger down the street with your red lips and funky.
So ఇలా ఉన్నాయన్నమాట. అంటే ఏ కేటగిరీకి సంబంధించిన అలా ఉంటుందన్నమాట. సో ఇది మ్యూజిక్ కాకుండా సౌండ్ ఎఫెక్ట్స్ కూడా, సౌండ్ ఎఫెక్ట్స్లో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ మీరు సర్చ్ ఆర్ ఫిల్టర్ లైబ్రరీ తీసుకుంటే ట్రాక్ టైటిల్, కేటగిరీ, డ్యూరేషన్ అనేటివి 3 ఆప్షన్స్ ఉన్నాయి. సో కేటగిరీకి వెళ్ళిన తర్వాత ఒకవేళ మీరు కార్టూన్ సెలెక్ట్, ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. Alarm, animals, cartoons, emergency, horror, human voices, ఇలా చాలా ఉన్నాయన్నమాట. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీ వీడియోకి తగినట్టు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ యానిమల్స్ సెలెక్ట్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో సెలెక్ట్ చేసి అప్లై కొట్టాలి. సో మీకు ఇక్కడ చూస్తే కేటగిరీలో యానిమల్స్ అనేటివి వచ్చేసినాయి అన్నమాట. సో అలా యానిమల్స్ అనే కాదు, మీకు నచ్చిన ఏ కేటగిరీ అయినా సరే అందులో కార్టూన్స్ కానీ ఇలా మీ వీడియోకి తగినట్టు ఏదన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే స్టార్ట్ నాకు కొన్ని నచ్చినవి ఏమైనా ఉంటే అవన్నీ నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇవన్నీ స్టార్ మార్క్ పెట్టుకున్నాను. మీకు ఒకటి ఒకటి ప్లే చేసి వినిపిస్తా.
సో ఇలా అనమాట. మీకు ఇది నచ్చితే, అంటే నాకు ఇది తర్వాత కావాలి కాబట్టి నేను స్టార్ పెట్టుకున్నాను. లాస్ట్కి నాకు అవసరమైనప్పుడు నేను డౌన్లోడ్ చేసుకుంటాను. లేదు నాకు ఇప్పుడే కావాలంటే ఇప్పుడే డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో ఇదే అన్నమాట వీడియో. సో చూసారు కదా, మన యూట్యూబ్ స్టూడియోలోనే మనకి ఫ్రీగా మ్యూజిక్ అనేది అవైలబుల్గా ఉంది. యూట్యూబ్ వాళ్ళే మనకు ఈ మ్యూజిక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఈ మ్యూజిక్ని మనం యూస్ చేసుకుంటే మనకి ఎట్లాంటి కాపీరైట్ స్ట్రైక్ కానీ కాపీరైట్ క్లెయిమ్ కానీ ఏం పడదనమాట. సో మీరు ఈ మ్యూజిక్ని మీ లాంగ్ వీడియోస్లోకి మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు ఆడియో లైబ్రరీ అనేది ల్యాప్టాప్ కానీ పీసీలోనే ఈ ఆప్షన్ అనేది ఉంటుంది. మొబైల్ ఫోన్లో ఈ ఆప్షన్ ఉండదు. ఎందుకంటే మీరు లాంగ్ వీడియోస్ ఎడిట్ చేయాలన్నా దాన్ని అప్లోడ్ చేయాలన్నా మీరు ల్యాప్టాప్ are పీసీని యూజ్ చేసి చేస్తారు కాబట్టి ఇది మీకు అక్కడ హెల్ప్ అవుతుంది. అంతేగాని మొబైల్ ఫోన్స్లో ఈ ఆప్షన్ అనేది ఉండదు. మీరు షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు దానికి వేరే మ్యూజిక్, వేరే సాంగ్స్ అనేటివి అది వేరే ప్రాసెస్ అనమాట. దాని మీద కూడా నేను ఒక వీడియో చేస్తాను. సో మీకు యూట్యూబ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే మీరు నాకు కమెంట్ చేయవచ్చు, నేను దాని మీద కూడా ఏదైనా వీడియో చేస్తాను. సో మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక please do like, share and subscribe to my channel and stay tune for my next video.